ఏమండి, తెలుగుదేశం పార్టీ అంటేనే కార్యకర్తలకి ఓ అండండి, ఓ ధైర్యం, ఓ పెద్ద కుటుంబ వ్యవస్థది. తెలుగుదేశం పార్టీ కార్యకర్త అనేవాడు ఎప్పటికీ నష్టపోడు. ఎంచేతంటే మరి ఆ పార్టీ అధినేతలు ఓ పక్కన chandrababu naidu గారు కావచ్చు, ఓ పక్కన మరి అతని కుమారుడు nara lokesh గారు కావచ్చు, కార్యకర్త, నిజమైన కార్యకర్త, కష్టపడి పనిచేసే కార్యకర్త అంటే వాళ్ళు వాళ్ళ నెత్తి మీద పెట్టుకుంటారండి. మరి అందుకు ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. మరి ఒక కార్యకర్తని, ఒక ముస్లిం కార్యకర్తని, అతని పేరు షేక్ అల్లా బక్ష్. మరి అతను టీడీపీ కమిట్మెంట్ ఉన్నటువంటి కార్యకర్త అండి. ఏ అతన్ని మన nara lokesh గారు ఉండవల్లి తన నివాసానికి పిలిపించుకుని మరి అతనితో మాట్లాడి అతనికి ధైర్యం నూరిపోసి మరి అతని పిల్లలకి చదువులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, నేనే చూసుకుంటానని చెప్పేసి అతను భరోసా ఇచ్చారు. ఇంతకీ విషయం ఏంటంటే, తిరుపతి జిల్లా నూళ్ళూరుపేట నియోజకవర్గం ఆర్నేడుపాడు గ్రామానికి చెందినటువంటి టీడీపీ కార్యకర్త షేక్ అల్లా బక్ష్ కుటుంబంతో సహా ఉండవల్లి నివాసంలో మంత్రి గారిని కలిశారండి. అయితే ఈ అల్లా బక్ష్ నాలుగు దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీలోనే ఉంటున్నాడండి. ప్రస్తుతం అక్కడే మైనార్టీ సెల్ అధ్యక్షునిగా కూడా పనిచేస్తున్నాడు. అయితే పార్టీ కార్యక్రమాలు చాలా చక్కగా చేస్తాడండి ఇతను. పార్టీ పిలుపునివ్వటం పాపం అనేక కార్యక్రమాలు చేస్తాడు. అయితే ఇతన్ని రెండు వేల ఇరవై ఒకటిలో స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎంపీటీసీ సర్పంచ్ అభ్యర్థులు కూడా ఇతనే నిలబెట్టాడు. మరి రెండు వేల ఇరవై ఒకటి అంటే మంచి వైసీపీ హయాం, వైసీపీ హయాంలో టీడీపీ నుంచి అభ్యర్థులు నిలబెట్టాడండి. అయితే ఆ కక్షతో వైసీపీ వాళ్ళు ఇతన్ని చాలా ఇబ్బందులు గురి చేశారండి. తనది మూడు పాయింట్ యాభై ఎకరాల్లో జామాయిల తోటను ఆ పార్టీలో గోండాలు నరికి వేయించేశారండి పాపం. ఏ సదరు భూమిని కక్షతో నిషిద్ధ భూముల జాబితాలో ఇరవై రెండు ఏలో చేర్చేశారండి. తాను కొత్తగా నిర్మించుకున్న ఇంటి గోడను కూడా పాపం కూల్చేసి ఈ కుటుంబాన్ని, ముస్లిం మైనార్టీ అయినటువంటి ఈ కుటుంబాన్ని భయభ్రాంతులకు గురి చేశారండి. దీంతో మరి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత లోకేష్ గారు అతన్ని గుర్తుపెట్టి ఉండవల్లి తన నివాసాన్ని కుటుంబ సమేతంగా పిలిపించుకుని పిల్లల చదువులు, వాళ్ళ బాగోగులు అన్నీ అడిగి పిల్లల చదువులకు పూర్తి హామీ భరోసా ఇచ్చి, ఏదైతే అతను వైసీపీలో ఉన్నటువంటి ఇబ్బందులు పడ్డారో వాళ్ళ జామాయిల తోట నరికేటు, నిషిద్ధ భూములు చేర్చడం ఇవన్నీ ఉన్నాయో వాటిలన్నిటి కూడా క్లియర్ చేస్తా అని చెప్పేసి స్పష్టంగా హామీ ఇచ్చారండి. దీనివల్ల రాష్ట్రంలో ఉన్న తెలుగుదేశం కార్యకర్తలు అందరికీ కూడా ఒక భరోసా చిక్కింది. ఎవరికి ఏ అన్యాయం జరగదు. ఇంకో మాట కూడా అన్నారు లోకేష్ గారు, ముస్లిం మైనార్టీల పార్టీలో ఉన్న వాళ్ళు చాలామంది మ్యాక్సిమం నేను ఈ కమిటీలో వేసుకుంటాను, నామినేటెడ్ పోస్టు వాళ్ళకి ఇస్తాను, నిజమైన కార్యకర్తను విడిచిపెట్టనని కూడా ఈ సందర్భంగా ఆయన ఉండవల్లిలోనే హామీ ఇవ్వడం జరిగిందండి. సో ఇదంతా కూడా ఒక శుభ పరిణామం. తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఇక్కడ ఇతను ముస్లిం అయ్యాడు, ఏ కులమైనా సరే ఎవరైనా సరే పార్టీ అంకిత భావంతో పనిచేస్తే వాళ్ళని లోకేష్ గారు కానీ chandrababu naidu గారు కానీ ఎట్టి పరిస్థితులు విడిచిపెట్టరు. దానికి ఇది నిదర్శనం. మరి ఈ సందర్భంగా మరి అల్లాబక్ష కుటుంబ మాటలు ఏంటనేది మనం వాళ్ళ మాటలను మనం విందాం. ఓకే.
నమస్కారం, నా పేరు అల్లాబక్షు. మాది సూళ్లూరుపేట నియోజకవర్గం, ఓజిలి మండలం, ఆర్మేనపాడు గ్రామం నుంచి వచ్చాము. మేము పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి టీడీపీ పార్టీతో మా కుటుంబం కొనసాగుతుంది. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో, ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో అనేక ఆటుపోట్లు ఎదుర్కొన్నాము. నేను పొలాన్ని కొంత కోల్పోయాను, చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాము. ఇవన్నీ లోకేష్ బాబు గారి దృష్టికి వెళ్ళి లోకేష్ బాబు గారు మమ్మల్ని, మా కుటుంబ సభ్యులందరినీ పిలిపించుకొని మాతో చాలా ప్రేమగా మా బాధలన్నీ విని మాకు చాలా భరోసా ఇచ్చారు. మాకు మా మా నేను కోల్పోయిన పొలం విషయంలో, మా పిల్లలు ఎడ్యుకేషన్ విషయంలో పూర్తి బాధ్యతలు తీసుకొని మా పిల్లలకి మంచి భవిష్యత్తుకి ఆయన తోడ్పాటును అందిస్తామన్నారు. ఎప్పటికీ కూడా వాళ్ళ విద్య విషయంలో నేను నేనుంటాను, మీకు అన్నిటికీ నేను ముందుండి చేపిస్తాను, మీకు రాజకీయ పరంగా అన్ని విధాలుగా నా అండ మీకు ఎప్పుడు ఉంటుంది. మీరు ఇన్ని సంవత్సరాలు మా పార్టీ కోసం కృషి చేశారు కాబట్టి నేను తప్పకుండా మీకు నా సహకారాన్ని అందిస్తానని చెప్పి మమ్మల్ని మమ్మల్ని అందరినీ చాలా ఆనందంగా రిసీవ్ చేసుకునేసి ఆయన చాలా ప్రేమ చూపించారు మాకు. హృదయపూర్వకంగా లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఆయన మాకు ఇచ్చిన ఈ భాగ్యం మేము జన్మ జన్మల మేము ఆయనకి రుణపడి ఉంటాము, ఆయనకి ఎప్పటికీ రుణపడి ఉంటాం, ఆయనకి ఎప్పటికీ.
నమస్కారం, నా పేరు ఎస్కే ఆరిఫా. మేము చాలా సంతోషంగా ఉన్నామండి. లోకేష్ గారు మమ్మల్ని పిలిపించి ముఖాముఖి మాట్లాడారు. నా హస్బెండ్ గురించి, నా పిల్లల గురించి అన్నీ అన్నీ చెప్పారు. ఫార్టీ ఇయర్స్ ఆయన ఆయన పొలిటికల్ జర్నీ అని చెప్పాను. చాలా సంతోషించారు. నా పిల్లల విద్యకి ఆయన ఎప్పుడూ ఆయన సహాయ సహకారాలు ఉంటాయని చెప్పారండి. నాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఈ ఇది మా జీవితాల్లో ఎప్పుడు మేము మర్చిపోలేని రోజండి. మేము చాలా సంతోషంగా ఉన్నాం. పిల్లలు ఏం చదవాలన్నా కానీ పిల్లలకి నేను సహాయం ఉంటుంది. ఎప్పటికీ నేను పిల్లలకి అండగా ఉంటాను. వాళ్ళు ఏం వాళ్ళకి ఏ గోల్స్ ఉన్నా కానీ, ఏం చదువుతా అన్నా కానీ నేను దగ్గరుండి నేను అన్నీ చూసుకుంటాను. వాళ్ళ రెస్పాన్సిబిలిటీ నేను తీసుకుంటున్నాను, వాళ్ళ బాధ్యత నాది అని చెప్పారు సార్. నేను చాలా సంతోషంగా ఉన్నాను సార్ ఆ మాటకి. అసలు మేము మా జీవితాల్లో మేము ఎప్పుడూ అనుకోలేదు సార్ ఇలాంటి రోజు మాకు వస్తుందని. ఆయనే స్వయంగా మమ్మల్ని ఆహ్వానించి ఆయనే స్వయంగా మాకు చెప్పడం మాకు చాలా సంతోషంగా ఉందండి. chandrababu naidu గారి కూడా మేము చాలా రు- రుణపడి ఉంటామండి.
నమస్కారం, నా పేరు ఎస్కే రాశిక. ఈరోజు మేము లోకేష్ బాబు గారిని కలవడానికి వచ్చాము. ఆయన చాలా మాతో మంచిగా మాట్లాడారు. మా ఫ్యామిలీని అందరినీ ఇన్వైట్ చేశారు. నా స్టడీస్, నా చెల్లి స్టడీస్ని చాలా హయ్యర్ ఎడ్యుకేషన్స్కి కూడా హెల్ప్ చేస్తా అని చెప్పారు. మా ఫ్యామిలీకి అండగా ఉంటారని చెప్పారు. నాకు మా చెల్లి స్టడీస్కి ఎంతవరకు చదివితే అంతవరకు హెల్ప్ చేస్తా అని చెప్పారు. ఇది మా ఫ్యామిలీకి చాలా బ్రైట్ అండ్ హ్యాపీ మూమెంట్. మేము ఎప్పటికైనా లోకేష్ గారికి రు- రుణపడి ఉంటాము. ఇది మాకు చాలా ప్రీషియస్ మూమెంట్. ఇది మేము నా మా లైఫ్లో ఎప్పుడూ మర్చిపోలేని మూమెంట్. Thank you.